ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం మీనోత్సవ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు స్వర్ణాల చెరువులో ఆర్డీఓ అనూష, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు చేప పిల్లలను వదిలారు. ఈ ఏడాది పదమూడు లక్షల చేప పిల్లలను వదిలేందుకు ప్రణాళికలు సిద్ధం చేసి మొదటి విడతలో భాగంగా ఐదు లక్షల చేప పిల్లలను స్వర్ణాల చెరువులో వదిలామని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. స్వర్ణాల చెరువులో ఈ చేప పిల్లలను వదలడం ద్వారా నాలుగు వందల మత్స్యకార కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ భానుశ్రీ, స్థానిక కార్పొరేటర్ కువ్వాకొల్లు విజయలక్ష్మి, కో క్లస్టర్ విష్ణుప్రియ తదితరులు పాల్గొన్నారు.
నుంచి పోయినా అన్న, ఇంకొకసారి గిరణ పైనుంచి పోయినా,
ఆ డేక్ష ఇచ్చేసి సార్, అది ఇచ్చేసేయండి, అది ఇచ్చే.
ఇంకొకసారి పైనుంచి పోయినా గండి బొచ్చి. అన్న చేతి.
చెరువులో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద చేప పిల్లలను వదలడం జరిగింది. మామూలుగా గతంలో రెండు లక్షలు, మూడు లక్షలు అలా వదిలేవారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు గత సంవత్సరం ఎనిమిది లక్షలు వదలడం జరిగింది. ఈ సంవత్సరం కూడా దాదాపు పదమూడున్నర లక్షకి ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడు నలభై పర్సెంట్ ఐదు లక్షలు పిల్లల్ని వదులుతున్నారు. బ్యాలెన్స్ సిక్స్టీ పర్సెంట్ కూడా టెండర్ ప్రక్రియ పూర్తి చేసి పది పదిహేను రోజుల్లో అవి కూడా వదలడం జరుగుతుందని మీ ద్వారా మత్స్య మత్స్యకారులందరికీ కూడా తెలియజేస్తున్నాం. దాదాపు ఈ మత్స్య సంపద మూడు నాలుగు వందల కుటుంబాల మత్స్యకారులకి చాలా ఉపయోగంగా ఉంటుంది.
జరిగింది. వారు వారు కూడా వారి సహకారం అందించి, జనరల్ గా ఏంటంటే ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఉండాలి. కానీ ఈ రోజు వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏమి లేకుండా టోటల్ గా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖర్చంతా కూడా ప్రభుత్వమే భరిస్తూ పిల్లలందరి పిల్లల్ని కూడా మొత్తం ప్రభుత్వమే సప్లై చేసి వదలడం జరుగుతుంది. వారు వచ్చే మూడు నెలలు, రాబోయే మూడు నెలలు
చేప పిల్లలు వదలడం జరిగింది. రిమైనింగ్ ఎనిమిది లక్షల యాభై ఐదు చేప పిల్లలు. సో ఒక పదిహేను రోజుల్లో టెండర్ కూడా ఫైనల్ అయ్యి ఫైనల్ అయింది. వారి యొక్క ఆర్థిక అభివృద్ధి కోసం ఆ ఎనిమిది లక్షల యాభై ఐదు వేలు కూడా ఒక పదిహేను రోజుల్లో విడుదల చేయడం జరుగుతుంది. ఇది అందరికీ కూడా జీవనాధారం కలుగుతుంది. మరియు సార్ చెప్పినట్టు మెష్ సైజ్ కూడా వాళ్ళు రెగ్యులేట్ చేసుకొని, సో కన్ను పెద్ద కన్ను వల వేసుకొని వేటాడవలసిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్తే.